Hello hi welcome to in my kitchen official. అందరికీ హాయ్ అనమాట. యాక్చువల్లీ ఈరోజు అయితే నాకు ఇష్టమైన కర్రీ అండి, అంటే ఫ్రై అనమాట. అదేంటి అనుకుంటున్నారు, లివర్. లివర్ని మాత్రం నేను ఇక్కడ త్రీ హండ్రెడ్ గ్రామ్స్ తీసేసుకొని మంచిగా టూ టైమ్స్ వాష్ చేసుకున్నాను అనమాట. ఇది మాత్రం స్టవ్ ఆన్ చేసేసుకొని స్టవ్ అనేది సిమ్లో పెట్టేసుకోవాలండి కంపల్సరీ. హై ఫ్లేమ్ మీద మాత్రం పెట్టకూడదు. ఇలా సిమ్లో పెట్టేసేసుకున్న తర్వాత ఒక గ్రిల్ అనేది తీసుకొని ఆ స్టవ్ మీద పెట్టేసుకోవాలన్నమాట. పెట్టేసేసుకొని ఆ గ్రిల్ పైన మంచిగా ఈ లివర్ మొత్తం పర్ఫెక్ట్గా ఇలా సరిపెట్టేసేయాలన్నమాట. అంటే దాని మీద పెట్టేసుకోవాలి. పెట్టేసిన తర్వాత అవి కొంచెం కొంచెం ఫ్రై అవుతూ ఉంటే అటు ఇటు స్పూన్తో కానీ లేకపోతే నైఫ్తో కానీ ఇలా రౌండ్గా తిప్పేసేసుకోవచ్చు అనమాట. ఇలా జాగ్రత్తగా తిప్పేసేస్తూ అదంతా కూడా కాల్చేసేసేయాలన్నమాట. ఇంకా నాకైతే ఇది ఈ ఫుడ్ అనేది ఏంటంటే మా నాన్నగారు నేను చిన్నగా ఉన్నప్పుడు కోడిని కట్ చేసిన తర్వాత ఊర్లో అయితే మనకి అదేమంటారు కట్టెల పొయ్యి ఉంటుంది కదండి. ఆ కట్టెల పొయ్యిలో తర్వాత నెక్స్ట్ కట్టెలంతా కాలిన తర్వాత నిప్పులు వస్తాయి కదా, ఆ నిప్పుల్లో వేసేసి ఇలా ఫ్రై చేసి ఉప్పు కారం చేసేసి ఇచ్చేవాళ్ళు అనమాట. నాకు అదైతే చాలా ఇష్టం అండి. ఇది మా నాన్నగారు చెప్పిన ఫుడ్డే అని చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా నేనైతేనైతే ఇలా అన్నీ ఒక్కొక్కటి మంచిగా నీట్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఫ్రై చేసేసుకొని ఇలా ప్లేట్లో వేసేసుకోవాలన్నమాట. అన్నీ కూడా ఇలా ఫ్రై చేసుకొని ప్లేట్లో వేసేసుకున్నాను. తర్వాత మనకి ఈ సైజు కొంచెం ఎక్కువ అనిపించింది అనుకోండి, ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. చూసారా, నేను ఇలా కట్ చేస్తూ ఉంటే కూడా లోపట మంచి బయటికి అంత క్రంచీగా లోపట సాఫ్ట్గా ఇది ఇలా కాలిపోయిందనమాట. డైరెక్ట్గా గ్రిల్ పైన గ్రిల్ చేసాం కాబట్టి చాలా బాగుంటుందండి. ఈ అరోమా అండ్ ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మీరైతే కంపల్సరీ ట్రై చేయండి. ఇప్పుడైతే నేను అలా కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసాను. తర్వాత వచ్చేసేసి ఒక రెండు కానీ మూడు కానీ వెల్లుల్లి అండ్ చిన్న ముక్క అల్లం కచ్చపచ్చ దంచేసుకొని ఇలా వేసేసుకొని స్పూన్తో కానీ మనం గరిటతో కానీ ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇదంతా సిమ్లో పెట్టేసి చేసేసుకుంటున్నానండి, ఎందుకంటే ఈ అల్లము అండ్ వెల్లుల్లి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇలా కొంచెం అది ఫ్రై అవ్వగానే దీంట్లోకి ఒక రెండు కానీ మూడు కానీ పచ్చిమిర్చి ఉంటుంది కదా, అది రౌండ్గా కట్ చేసుకొని ఇలా వేసేసుకోవాలన్నమాట. తర్వాత మీడియం సైజ్ ఆనియన్ ఉంటుంది కదా, అది పొడుగ్గా చీలికలుగా కట్ చేసేసాను అనమాట. అవి కూడా ఆనియన్ కూడా ఇలా వేసుకొని ఇప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు అలా మనం ఏంటంటే ఫుల్ వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా లైట్గా వేగితే సరిపోతుందనమాట. ఇలా గరిటతో అటు ఇటు తిప్పుతూ హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని ఇలా వేయించేసుకోవాలన్నమాట. దగ్గరగా ఉండేసేసి ఇలా కొంచెం వేగిన తర్వాత మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా అండి లివర్, లివర్ మనకు నచ్చిన సైజులో కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ లివర్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూసారా, అసలు లివర్ అయితే ఆసమ్ అనే చెప్పుకోవచ్చు అండి. నాకు ఇక్కడ లైటింగ్ కొంచెం తక్కువ ఉంది, కెమెరాలో కొంచెం లైట్గా కనబడుతుంది కానీ చాలా చాలా బాగుందండి. ఇలా లివర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్కి స్టవ్ ఆన్ చేసేసుకొని ఇప్పుడు మరొకసారి గరిటతో ఇదంతా తిప్పేసుకోవాలండి. కాకపోతే ఇది ఎక్కువసేపు ఉండకూడదు. మనం ఎందుకంటే డైరెక్ట్‌గా కాల్చాం కాబట్టి మనము స్టవ్ మీద ఇంకా ప్యాన్‌లో ఎక్కువసేపు పెట్టకూడదనమాట. జస్ట్ అలా వేసి అలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి పెప్పర్ ఉంటుంది కదా, అదేనండి బ్లాక్ మిరియాలు ఉంటుంది కదా, బ్లాక్ మిరియాల పౌడర్ జస్ట్ ఒక చిటికెడు వేసుకున్నాను. అలాగే కొంచెం ధనియా పౌడరు, అలాగే గరం మసాలా ఉన్న వేయించిన జీరా పౌడర్ ఉంటే కూడా ఇలా వేసేసుకోవాలన్నమాట. పైనుండి ఇలా చల్లేసుకోవాలండి. దీంట్లోకి ఇంకా కారం అవసరం లేదనమాట. మనం పచ్చిమిర్చి అండ్ ఈ మిరియాల పౌడర్‌తో పాటు ఈ మసాలా పౌడర్‌తో పాటు ఈ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది సరిపోతుందనమాట. మీకు ఒకవేళ కారం కావాలి అంటే వేసుకోవచ్చు, కాకపోతే ఫ్లేవర్ వేరే చేంజ్ అవుతుందని నేను యాడ్ చేయట్లేదనమాట. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత దీనికి తగిన విధంగా అంటే జస్ట్ ఒక పావు టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది పైనుండి ఇలా చల్లేసుకొని ఒక్కసారి ఇలా గరిటెతో ఫ్రై చేసేసుకున్నానండి. ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూసారా, ఇదంతా బాగుంది, చాలా చాలా బాగుంది. మీకు నచ్చితే కారం పొడి అనేది వేసుకోవచ్చు, లేదంటే ఇంకా స్కిప్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొంచెం టమాటో కెచప్ ఉంటుంది కదా, అదే టమాటో సాస్ అండి, అదొక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలన్నమాట. మీకు నచ్చితే టమాటో సాస్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి కొంచెం ఫ్లేవర్ అనేది చేంజ్ అవుతుంది, బాగుంటుంది అనేసి నేను ఇలా టమాటో సాస్ అనేది వేసేసుకొని ఒక్కసారి ఇలా ఫ్రై చేశానండి. ఇలా ఫ్రై ఫ్రై చేయగానే మనం ఇంకా స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. జస్ట్ ఇది ఫైవ్ మినిట్స్లో సరి రెడీ అయిపోతుందండి, అంతే. అంతకుమించి ఎక్కువ ఉంచకూడదనమాట, ఎందుకంటే డైరెక్ట్గా గ్రిల్ చేసాం కాబట్టి. ఇప్పుడు తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైనుండి కొత్తిమీర వేసేసుకొని కొంచెం పచ్చి ఆనియన్ కూడా ఇలా వేసుకొని నిమ్మకాయ రసం పిండేసేసుకొని తినాలి. ఈ వర్షాకాలానికైతేనైతే వర్షం పడుతూ ఉంటే ఇలా చేసుకుంటేనైతే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అలాగే మనకు కూడా చాలా నచ్చుతుంది. మీరు ఒకసారి ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇదైతే మా డాడీ నేర్పించిన వంట అనమాట. నాకైతే చాలా ఇష్టం, నా చిన్నప్పటి ఫేవరెట్ ఫుడ్. మీకు నచ్చిందా? అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసేసుకోండి.